Hi. So okay okay మీకోసం ఒక మంచి జాబ్స్ తీసుకొచ్చాను. సో సో ఇందులో మనం మినిమం ఒక ట్వంటీ జాబ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి మంచి అవకాశం. ఇందులో అప్లై చేసుకోవడం, వెయిట్ చేయడం అనేది ఉండదు. నీకు జాబ్ కావాలా, ఈ జాబ్ నచ్చిందా, ఇమీడియట్లీ HR కాల్ చేయి, మాట్లాడు, క్లోజ్ చేసుకో, అట్లా ఉంటుంది. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉంటుంది. సో నేను ఏది మీకు తెలుసు, నా ఏ వీడియోలో కూడా ఫేక్ జాబ్స్ అనేది ఉండదు. సో అందుకోసమే అదే నమ్మకంతో నేను వీడియో లేకుంటే ఖాళీ అయినా సరే ఉంటా తప్ప ఏదో పెట్టాలి వీడియోలు అన్నట్టు మాత్రం ఉండదు. సో అది మీ అందరికి తెలుసు, బట్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ మీరు మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకు కొంచెం సబ్స్క్రైబ్స్ అవసరం. So thank you, thank you so much ఇలాగ ఆదరిస్తూ. ఓకే, జాబ్స్ గురించి. సో ఇక్కడ వచ్చేసి ఇంటర్వ్యూ డేట్స్, సారీ మనం ఇక్కడ నుంచి చెప్పుకోవాలి కదా. ఓకే, ఫస్ట్ వచ్చేసి సో స్విగ్గీ స్విగ్గీ హైరింగ్ అనమాట. ఇది cold kitchen executives. So location వచ్చేసి ఎక్కడ ఉందంటే మణికొండ, నార్స్ నార్సింగ్ నార్సింగ్ అనమాట. నార్సింగ్, కోకాపేట్, నాంపల్లి, జూబ్లీ హిల్స్లో వేకెన్సీ ఉంది. ఇంటర్వ్యూ డీటెయిల్స్ వచ్చేసి Manikonda twenty five one two thousand Saturday time ఏం షార్ప్ ఇట్లా టైం ఇచ్చారు. బట్ ఈ టైంలో వాళ్ళకి కావాల్సిన క్యాండిడేట్ దొరుకుతారని గ్యారంటీ లేదు. బట్ నేను ఎందుకు పెట్టానంటే వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా కాల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. దానికోసమే నేను జాబ్ తీసుకొచ్చాను. అరే ఇరవై ఐదు డేట్ అయిపోయింది కదా, అయిపోయినా కూడా ఎందుకు చేసింది అని డౌట్ రావచ్చు. సో ఒకటేసారి డేట్ పెట్టంగానే అందరు వచ్చి జాయిన్ అయిపోరు కదా, సో దానికోసం. సో శాలరీ వచ్చేసి nineteen K C T C, two K bonus. Nineteen K C T C అంటే ఈఎస్ఐ పిఎఫ్ పోగా మీకు నాకు తెలిసి సిక్స్టీన్ సెవెంటీన్ థౌజండ్ వరకు టేక్ హోమ్ వస్తుంది. ప్లస్ టూ కే బోనస్ అంటే టూ కే బోనస్ కలిపితే మళ్ళీ మీకు అదే nineteen thousand take home salary వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసి అడిగింది ఏంటంటే ట్వెల్త్ అబోవ్ అడిగిండు, అంటే మినిమం ట్వెల్త్ సో అబోవ్ అంటే డిగ్రీ కానీ టెన్త్ కానీ ఏదైనా సరే ఉండొచ్చు. Okay, so one time feed available, food available, one time food పెడతారంట. ఓకే, వన్ టైం ఫుడ్ కూడా పెడతారు. అది నాకు తెలిసి షిఫ్టింగ్ టైం ఉంటుంది కదా, షిఫ్టింగ్ అంటే మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకేమో ఏదన్నా మార్నింగ్ వచ్చిన వాళ్ళకేమో నాకు తెలిసి బ్రేక్ఫాస్ట్, మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన వాళ్ళకి లంచ్, ఈవినింగ్ వచ్చే వాళ్ళకి డిన్నర్. సో ఇట్లా ఈ టైప్లో పెడతారని అనుకుంటున్నా. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చి చూద్దాం మనము. Okay, so food items, food packing, description, simple అమ్మా. ఏం అడుగుతున్నారంటే ఐటమ్స్ అయిపోతే ఐటెం ర్యాక్లో పెట్టడం. సో ఫుడ్ ఫుడ్ కానీ నాన్ ఫుడ్ కానీ సపరేట్ సపరేట్ చేయడం, ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నప్పుడు దాన్ని ప్యాకింగ్ చేయడం, సో డిస్పాచ్ చేయడం. సో ఏమన్నా అంటే ఫుడ్ పార్సల్ ఉంటే ఫుడ్ పార్సల్ ఎక్కువ ఉండేమో దాన్ని పార్సల్ చేయడం, తర్వాత లొకేషన్ వైజ్గా డిస్పాచ్ చేయడం. సో ఇలాంటి వర్క్ ఉంటుందండి. సో మీకు ఇక్కడ ఇంకా ఏమైనా దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకు ఇక్కడ నెంబర్లు కూడా ఉన్నాయి, ఒకసారి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. నెంబర్లు వచ్చేసి seven eight one five double nine four seven eight five. ఇంకో నెంబర్ వచ్చేసి eight three seven four one nine two double three four. Okay, ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ ఇంకో జాబ్ గురించి తెలుసుకుందాం. సో ఇంకో జాబ్ వచ్చేసి immediately hiring. We are hiring customer support service inbound process అనమాట. ఇది customer service inbounding process. Work location వచ్చేసి బేగంపేటలో ఉంది. Okay, Begumpet work location. So salary వచ్చేసి సెవెంటీన్ కే. లాంగ్వేజ్ వచ్చేసి Hindi and English and mandatory. So if anybody interested please share your resume to అని నెంబర్ కూడా పెట్టారు. సో ఖచ్చితంగా మీరు నెంబర్కి కాల్ చేయొచ్చు, six three zero four seven eight four two eight zero. Okay, నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి okay, free job urgently hiring for customer service executive. ఇంకో జాబ్ వచ్చేసి hiring for customer service executives, documents collection inside branch. So customer service executive plus document collection అంటే డాక్యుమెంట్ తీసుకోవాలన్నమాట. స్టోర్ సారీ ఇన్సైడ్ బ్రాంచ్ అంట. సో ఫైనా ఫైనాన్స్ ఆఫీస్, ఇది వచ్చేసి ఫైనాన్స్ ఆఫీస్, ఆఫీస్ మెన్షన్ చేయలేదు, చూద్దాం.
So ఇది వచ్చి ఒక ఫైనాన్స్ ఆఫీస్లో అక్కడ customer service executive plus document collection sales branch అనేది ఉంది. ఓకే, సో ఫైనాన్స్ ఆఫీస్ అంట, ఓన్లీ ఫర్ ఫీమేల్స్ కావాలి వీళ్ళకు. క్వాలిఫికేషన్ వచ్చేసి any degree, age eighteen thirty five only, experience fresher or experienced కావాలి. సో శాలరీ వచ్చేసి seventeen thousand five hundred take home plus E S I P F ఉంది. జాబ్ లొకేషన్ వచ్చేసి ఎక్కడెక్కడ ఉంది job location? Only females. Qualification any degree, age eighteen to thirty five only, experience fresher or experience, salary చెప్పుకున్న లొకేషన్ చెప్పుకున్నా. సో విజయవాడ, వైజాగ్, నెల్లూరు, రాజమండ్రి, అనంతపూర్, గుంటూరు, పంజాగుట్ట, జూబ్లీ జూబ్లీ హిల్స్లో వేకెన్సీ ఉంది. అలాగే టోలీ చౌకి, తెల్లాపూర్, రంగారెడ్డి, అదిపల్లి, ఆదేపల్లి, కొత్తగూడ, ఓ బాగా లొకేషన్స్ వేకెన్సీ ఉంది. So Kothaguda, Santhanpur. Interested candidates nine five four two one double nine six two సెవెన్కి కాల్ చేయండి. Okay, thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉంటాను, ఇంకా మంచి మంచి జాబ్స్ నేను తీసుకొస్తాను. Okay, bye.